Hi friends, welcome to KL Fashions. అందరూ బాగున్నారా? లాస్ట్ క్లాస్లో అయితే స్టోన్ చైన్ స్టిచ్ 1 అయితే చెప్పాను. ఈ క్లాస్లో స్టోన్ చైన్ స్టిచ్ 2 అయితే చెప్పిస్తాను. ఇంకా నా ప్రీవియస్ క్లాసెస్ ఎవరైతే డైలీ ఫాలో అవుతున్నారో ఒక కామెంట్ అయితే చేయండి. ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్లో చాలామంది అడుగుతున్నారు నాట్ ఎలా వేయాలి, కొంచెం స్లోగా చూపించండి అని చెప్పి. ఇప్పుడైతే నాట్ ఎలా వేయాలి అని అయితే క్లియర్గా చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి. సేమ్ అండి, సింగిల్ థ్రెడ్ తీసుకొని సేమ్ నేను ఫస్ట్ క్లాస్ ఎలా చెప్పానో అలానే కొంచెం ఇలా థిక్గా నాట్ అయితే వేసుకోండి. చూడండి నేను ఎలా చూపిస్తాను అలా కొంచెం థిక్గా నాట్ అయితే వేసుకోండి. సేమ్ ఇలానే ఈ ఫింగర్కి ఇలా పెట్టుకొని ఇలా కిందకి తీసుకెళ్ళండి. నేను ప్రీవియస్ క్లాస్ మీరైతే చూసింటారు, ఇంకోసారి కూడా చూడండి. సేమ్ ఇలా థ్రెడ్ని పైకి తీసుకోండి. నార్మల్ చైన్ స్టిచ్చే వేయండి, చైన్ స్టిచ్చే వేయండి. ఈ నాట్ వేయడము నార్మల్ చైన్ స్టిచ్కి ఒకలా వేయాలి. ఒకలా అంటే సేమ్ ఒకటే, కాకపోతే బీడ్స్ వేసినప్పుడు కొంచెం నాటు దగ్గరగా హోల్ పెద్దగా అవ్వకుండా చూసుకొని వేసుకోవాలి. చూడండి ఇలా. ఇప్పుడు ఈ చైన్ నేను నాట్ వేస్తాను, క్లారిటీగా చూడండి. ఇలా థ్రెడ్ పైకి అయిన తర్వాత దీన్ని ఇలా వదిలేయండి. వదిలేసిన తర్వాత ఇక్కడ కొంచెం గ్యాప్ లో ఫస్ట్ వేసిన స్టిచ్ నుంచి కొంచెం గ్యాప్ లో థ్రెడ్ ఇలా బయటకు వస్తుంది, దాన్ని ఇలా పైకి లాగండి. లాగినప్పుడు ఇక్కడైతే 2 లేయర్స్ ఉంటుంది, ఇక్కడైతే 1 లేయర్ మాత్రమే ఉంటుంది. చూడండి ఇక్కడ 2 లేయర్స్ ఉంది, ఇక్కడ 1 లేయర్ ఉంది. ఈ 2 లేయర్స్ ఉన్న దగ్గర కింద థ్రెడ్ చేతితో పట్టుకొని ఉంటారు కదండి, ఆ థ్రెడ్ ని ఇలా కిందికైతే లాగండి. కిందికి లాగినప్పుడు ఒక లైన్ కిందికి వెళ్ళి ఇక్కడ ఒక లైన్, ఇక్కడ ఒక లైన్ మాత్రమే ఉంటుంది. ఈ ఇక్కడ ఉన్న 2 లైన్ల నుంచి ఫస్ట్ ఉన్న లైన్ ని కనిపిస్తుంది కదండి మీకు, ఇది ఫస్ట్ లైన్, ఇది సెకండ్ లైన్. ఈ ఫస్ట్ లైన్ లో నుంచి ఈ సెకండ్ లైన్ థ్రెడ్ ని అయితే తీయండి. చూడండి నేను ఎలా తీస్తున్నానో, ఇలా సెకండ్ లైన్ థ్రెడ్ ని అయితే తీస్తే నాట్ పడిపోతుంది. చూడండి నాట్ ఎంత టైట్ గా పడిపోయిందో అలా. ఇంకా ఈ మిగిలిన థ్రెడ్ ని ఇలా కిందికైతే తీసేసుకోండి. కొద్దిగా ప్రెస్ చేసి లాగితే కిందికి వచ్చేస్తుంది, ఇలా క్లారిటీగా ఉంటుంది. చూడండి ఇలా. ఓకే, చెప్పాను కదండి పైన డబల్ థ్రెడ్ ఉంటుంది, కింద చేతితో పట్టుకుని థ్రెడ్ని లాగాలి అని. దాన్ని ఇలా స్లోగా కొంచెం అయితే కిందకి లాగండి. లాగినప్పుడు పైన 2 థ్రెడ్లు మాత్రమే ఉంటుంది. ఫస్ట్ థ్రెడ్ నుంచి సెకండ్ థ్రెడ్ని తీసి ఇలా టైట్గా చేస్తే నాట్ పడిపోతుంది. పైన కొంచెం మిగిలి థ్రెడ్ కొంచెం మిగిలి ఉంటుంది కదండి, ఆ థ్రెడ్ని కింద ఈ థ్రెడ్ని కొంచెం టైట్గా పట్టుకొని ఇలా ఇలా ప్రెస్ చేస్తే థ్రెడ్ కిందకి వచ్చేస్తుంది. చూడండి ఇలా రెండు వేలతో ఇలా కిందికి లాగేస్తే ఇలా థ్రెడ్ వచ్చేసింది. చూడండి కనిపిస్తుందా మీకు? థ్రెడ్ కిందకైతే వచ్చేసింది. ఇప్పుడు పైన చూసేకి క్లీన్ గా థ్రెడ్ మిగిలిన థ్రెడ్ కనిపించకుండా ఉంటుంది, నాట్ కూడా టైట్ గా ఉంటుంది.
ఇప్పుడు stone lace sixth stitch, stone lace stitch 2. Last క్లాస్లో స్టిచ్ 1 అయితే చూపించాను. ఇప్పుడు స్టిచ్ 2 అంటే ఇది ఒకలా ఉంటుంది, ఇది వేరే స్టిచ్. ఇది జిగ్జాగ్ లాగా వేయాలి. ఇది నార్మల్ గా ఒకవైపు మాత్రమే వేసుకుంటూ రావాలి. ఇది జిగ్జాగ్ స్టిచ్ వస్తే ఈ స్టిచ్ వస్తుంది. ఇప్పుడు ఈ స్టిచ్ ఎలా వేయాలో చూపిస్తా రండి. ముందుగా స్టోన్ లేస్ అయితే తీసుకొని ఇలా ఒక డ్రా యూ షేప్ అయితే వేసుకోండి. యూ షేప్ వేసుకొని ఇలా చైన్ అయితే పెట్టుకొని సేమ్ ఆ స్టిచ్ లాగానే ఎలా అయితే ఫస్ట్ లో చెప్పానో అలా ఫస్ట్ లో ఇలా కొద్దిగా థ్రెడ్ తీసుకోండి. తీసుకొని దాని మధ్యలోకి, థ్రెడ్ మధ్యలోకి ఇక్కడ స్టోన్ కి స్టోన్ కి మధ్యలో గ్యాప్ ఉంది చూసారా? ఇదో ఇక్కడ స్టోన్ కి స్టోన్ కి మధ్యలో గ్యాప్ ఎలా ఉంది, అక్కడైతే నేను థ్రెడ్ అయితే వేశాను. అక్కడ లాస్ట్ స్టిచ్ లో సేమ్ ఇలానే కిందికి వచ్చి అయితే చేసాము. ఈ స్టిచ్ లో అలా కాదు, ఇక్కడైతే ఇటువైపు వేసాం కదండి లెఫ్ట్ సైడ్, దాన్ని తిప్పి మళ్ళీ రైట్ సైడ్ కే వేయాలి. రైట్ సైడ్ కే వేసిన తర్వాత మళ్ళీ థ్రెడ్ ని పైకి తీసి మళ్ళీ ఇంకొక స్టెప్ కిందకి వేసి మళ్ళీ ఇంకొక స్టోన్ మధ్యలోకి పెట్టి ఇటువైపు మళ్ళీ థ్రెడ్ పైకి తీసి సేమ్ మళ్ళీ ఇలా లెఫ్ట్ సైడ్కే తీసి వేయాలి. వేసి ఇలా ఇంకా చైన్ వేసుకుంటూ రావాలి. ఇలా ఒకటి రైట్ సైడ్కి వేసి ఇక్కడ ఒక చైన్ పైకి తీసి మళ్ళీ లెఫ్ట్ సైడ్కి వేసి ఇలా నీడిల్ దించి థ్రెడ్ పైకి తీసి, మీరు ఇందులో డిఫరెన్స్ చూపిస్తాను చూడండి. ఈ స్టిచ్ లో, చైన్ స్టిచ్ లో థ్రెడ్ అనేది 2 సైడ్ ఉంది. కావాలంటే అబ్జర్వ్ చేయండి, థ్రెడ్ అనేది 2 సైడ్స్ ఉంది. ఈ స్టిచ్ లో మాత్రం థ్రెడ్ ఓన్లీ లెఫ్ట్ సైడ్ మాత్రమే ఉంటుంది, రైట్ సైడ్ ఉండదు. చూడండి మీరు క్లారిటీగా గమనిస్తే లెఫ్ట్ సైడ్ ఉండదు, ఓన్లీ రైట్ సైడ్ మాత్రమే ఉంటుంది. సో ఇదొక టైపు, ఇదొక టైపు. చూసారు కదండి, ఇలా ఎడ్జ్ వరకు మొత్తము ఓన్లీ లెఫ్ట్ సైడ్ మాత్రమే, అంటే యూ షేప్ కి బయట మాత్రమే, లోపల కాదు, బయట మాత్రమే చైన్ వేసుకుంటూ రండి. బయట మాత్రమే అంటే ఓన్లీ బయట కాదు, ఒక చైన్ ఇలా లోపలికి వేసి దాన్ని మళ్ళీ తిప్పి ఇలా బయటికి తీసుకురండి. ఇలా నేను యూ షేప్ వరకు అయితే వేసుకున్నాను చూడండి. ఇలా లాస్ట్ లో నాట్ అడుగుతున్నారు చైన్ స్టిచ్ కి, ఇదో చూడండి not same నేను ఇందాక ఎలా అయితే నాట్ చెప్పానో సేమ్ అలాగే ఇలా ప్రెస్ చేసి పైకి తీసి కింద ముందు స్టిచ్ ముందు చైన్ లో ఇలా లాగితే 2 లైన్స్ వస్తాయి. ఈ 2 లైన్స్ లో కింద థ్రెడ్ పట్టుకున్న చేతిని ఒకటి ఇలా లాగితే ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి మాత్రమే ఉంటుంది. ఈ ఫస్ట్ ఉన్న దాన్ని, ఈ సెకండ్ ఉన్న దాన్ని ఫస్ట్ ఉన్న దాని లోపల నుంచి ఇలా చూడండి, లోపల నుంచి ఇలా లాగితే నాటు పడిపోయింది. చూడండి, నాటు పడిపోయింది. ఇంతే, సింపుల్. ఇంకా దీన్ని మిగిలిన ఈ పైన మిగిలి ఉంది కదండి ఈ థ్రెడ్, దీన్ని ఇలా కింద కొంచెం ప్రెస్ చేసి ఇలా లాగితే వచ్చేసింది. చూడండి, పోయింది. ఎంత క్లీన్గా కనిపిస్తుందో చూడండి. మీకు ఇందులో ఒక డిఫరెన్స్ ఏమంటే, ఇది చూడండి, యూ షేప్ లోపల ఎక్కడైనా థ్రెడ్ ఉందా? థ్రెడ్ లేదు, ఎక్కడా థ్రెడ్ లేదు, ఓన్లీ బయట మాత్రమే ఉంది. అదే ఈ చైన్లో చూడండి, లోపల కూడా థ్రెడ్ ఉంది, ఇంకా బయట కూడా థ్రెడ్ ఉంది. మీరు చూస్తే చూడండి, ఒక స్టోన్కి బయట, ఒక స్టోన్కి లోపల, ఒక స్టోన్కి బయట, ఒక స్టోన్కి లోపల. ఇది ఫుల్ బయట మాత్రమే ఉంటుంది, లోపల అస్సలు థ్రెడ్ కనిపించదు. ఇంకా ఈ మిగిలిన చైన్ అయితే ఇలా కట్ చేసేసుకోండి. ఎంత చైన్ మనం ముందుగానే ఎంత కావాలంటే అంతనే పెట్టుకోవచ్చు. నేనైతే ఒకేసారి మొత్తం పెట్టేసి ఇలా అయితే కట్ చేసాను. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. అదే మనం బ్లూతో స్టిక్ చేస్తే ఇంత నీట్ ఫినిషింగ్ అయితే ఉండదు, ఇంకా చాలా స్టిఫ్గా అయితే ఉంటుంది. చూడండి, ఇదైతే ప్రాక్టీస్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ కొత్తగా చూసినైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. ఈ స్టిచెస్ అయితే ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది కామెంట్స్ అడుగుతున్నారు, thank you so much నాకు కామెంట్ చేసినందుకు. నా సబ్స్క్రైబర్లు కూడా చేసుకుంటున్నారు. కొత్తగా చూస్తున్నట్లయితే ముందుగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, నేను ఇన్స్టాగ్రామ్లో తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. మిస్ చేయొద్దు. చాలా మంది రిప్లై ఇస్తా లేరు అని అనుకుంటారు, కానీ నేనైతే ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్లో రిప్లై ఇస్తాను. ఒకసారి ట్రై చేయండి, నేర్చుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.